నిర్దోషత్వం ఎక్కడా? నిష్కలంకం ఎక్కడా? విధేయత ఎక్కడా? మంచి మనస్సాక్షి ఎక్కడా? ఇదేమి లేవు. అపవిత్రతలో బ్రతుకుతున్న మన బ్రతుకులను పరిశుద్ధునిగా మార్చడానికి, పవిత్రుడిగా మార్చడానికి క్రీస్తు ప్రభు ఈ లోకానికి దిగొచ్చాడు. ఆయన నిష్కలంకమైనటువంటి రక్తము ద్వారా మనల్ని కడగాలని ఆశపడుతున్నాడు. నికోదేము అడుగుతున్న మాటకి యేసుక్రీస్తు చెప్తున్న మాట, నీటి మూలముగా ఆత్మ మూలముగా ఒకడు జన్మిస్తే తప్ప వాడు దేవుని రాజ్యాన్ని చూడలేడు. ఎంతమంది నీటి మూలంగా జన్మించాము? ఆత్మ మూలంగా జన్మించటం ఏందయ్యా అంటే, ఏ వ్యక్తి అయితే పాప క్షమాపణ మారు మనసు నిమిత్తము బాప్తిస్మం పొందుతాడో, బాప్తిస్మం పొందిన ప్రతి బిడ్డకు పరిశుద్ధాత్మను వరాన్ని దేవుడిస్తాడు. ఆత్మలో ఇక జన్మించాలి మనం. ఇక నడవడం, కూర్చోవడం, ఏ పని చేసినా మనం ఆత్మ మూలంగానే, ఆత్మకార్యాల ద్వారానే ముందుకు సాగుతూ ఆత్మలో వర్ధిల్లుతూ ఉండాలి. ఉందా ఈరోజు మన జీవితాల్లో ఆత్మకార్యాలు? ఆత్మవిశ్వాసం ఉందా? బ్రదర్ మీరు ఏమైనా చెప్పండి కానీ యేసుక్రీస్తు ఒక పెద్ద బోటకం బ్రదర్. కొంతమంది సన్నాసులు పెడతా ఉంటారు కామెంట్లు. అరే నీకు నచ్చితే చూడడం, నచ్చకపోతే నోరు మూసుకొని పక్కకు పోవడం, కించపరిచి వేరే వాళ్ళని మనం మాట్లాడడం అనేది తప్పు. ఎవరి ఇష్టం వచ్చినట్లుగా వాళ్ళు వాళ్ళ మతాన్ని ప్రకటించుకోవచ్చు, అది స్వతంత్రం. స్వతంత్రం మనకు వచ్చినప్పుడు స్వతంత్రంగా ఎవరి మతాలను వాళ్ళు ప్రకటించుకోవడంలో తప్పు లేదు. నీకు నచ్చితే చూడు, నచ్చకపోతే పక్కకు జరుగు. పనికి మాలిన కామెంట్లు పెట్టడం, పనికి మాలినతనంగా మాట్లాడటం, కొంతమంది బూతులు చాలా వీడియోస్లో మనం చూసినప్పుడు కింద కామెంట్లు పెడతారు. సంస్కారం అనేది ఒకటి ఏడ్చిందిరా మనుషులకి. ఆడపిల్లలు కూడా చేసేవాళ్ళు కూడా రీల్స్ చేస్తూ యూట్యూబ్లో, ఫేస్బుక్లో పెడుతున్నారు. వాటి విషయంలో కూడా జాగ్రత్త. మీరు ఖండించేవాళ్ళు, ఏదైనా బుద్ధి చెప్పేవాళ్ళు కంట్రోల్ చేయాల్సింది సన్మార్గంలో నడిపించే దాన్ని కాదు. మీరు కంట్రోల్ చేయాల్సింది దారి తప్పిపోతున్నటువంటి సహోదరి సహోదరులను కంట్రోల్లో పెట్టండి, సరిచేయండి, బుద్ధి చెప్పండి, వారిని సన్మార్గంలో నడిపించండి. వాళ్ళ మనసులు చెడిపోయినాయి, వాళ్ళ చూపులు చెడిపోయినాయి, వాళ్ళ నడవడిక చెడిపోయింది. పాడైపోయిన దాన్ని మంచి చేసి బాగు చేసి ఉపయోగకరంగా పెట్టాలి. కానీ పనికిరాని దానికేమో ఎక్కువ సపోర్ట్ ఇస్తా, పనికొచ్చేదాన్ని తీసి పక్కన పడేస్తే కొద్దిగా ఆలోచన ఉందా? మొన్న ఎవడో వాక్యం చెప్తా ఉంటే కామెంట్లు పెడుతున్నాడు, వాడు ఇష్టం వచ్చినట్టు బూతులు తిడుతున్నాడు. నువ్వు ఇష్టం వచ్చినట్టు బూతులు తిడుతున్నావు, ఇంకా యూట్యూబుల్లో వాళ్ళ దాంట్లో వీళ్ళ దాంట్లో ఇష్టం వచ్చినట్లుగా బూతులు తిడుతున్నారు కామెంట్లో. వాళ్ళు వెళ్ళి మీ మీద కేసులు పెడితే మీ జీవితాలు ఏమైపోతారా? మీ బ్రతుకులు ఏమైపోతాయి? అసభ్యంగా మాట్లాడుతున్నావని నీ కామెంట్ తీసి కంప్లైంట్ పెడితే నీ బతుకేమవుతుంది? నువ్వు చెడిపోయావు కాబట్టి నీలాంటి వాళ్ళ కోసమే ఈ వాక్యం. నీ దరిద్రపు బుద్ధిని బట్టి నిన్ను మార్చుకోమని దేవుని వాక్యం సెలవిస్తుంది. నీ పద్ధతి, నీ నడవడిక, నీ జీవితం, నీ కనుచూపు మార్చుకొని ప్రవర్తన మార్చుకొని బ్రతకమని, నీతిగా బతకమని వాక్యం సెలవిస్తుంది. అందుకే దావీదు అంటాడు, నేను పాపంలో పుట్టినవాడను, పాపములో నా తల్లి నన్ను గర్భము ధరించింది. నీవు అంతరంగంలో సత్యము కోరుచున్నావు అంటే దేవుడు కోరేది పైన నీ రూపం చూసి కాదు. నువ్వు పైన బొట్టు పెట్టుకుంటేనో లేకపోతే మంచిగా నాలుగు మాటలు మాట్లాడితేనో నువ్వు పరిశుద్ధుడివి అయిపోవు. జీవితంలో కూడా, నడవడికలో కూడా, ప్రవర్తనలో కూడా నీతి ఉండాలి. ఏదో సమాజాన్ని ఏదో ఉద్ధరించినట్లుగా పక్కన వాళ్ళని తిడితే ఏదో సమాజానికి ఏదో మీరు మేలు చేసిన వాళ్ళు కాదురా భయ్. కొద్దిగా మీ బుద్ధులు మార్చుకోండి, మీ నడక మార్చుకోండి. ఇది మతం కాదు, ఇది మార్గం. పాపములో నడిచే నీలాంటి దుర్మార్గులకి ఇది మార్గం. నీలాంటి దుర్మార్గులకు బుద్ధి చెప్పే వాక్యం ఇది. నీలాంటి వాళ్ళు మస్తు మంది మారారు. కోర్స్ మేము కూడా నీకంటే ఇంకా దుర్మార్గులం. ఈ వాక్యము మా నడవడికను మార్చింది, ఈ వాక్యం మా మనసులను మార్చింది, ఈ వాక్యం మా జీవితాలు మార్చింది. ఒకసారి బైబిల్ చదువు, నీ బతుకులు బయటపడతాయి, నీ జీవితం బయటపడుతుంది, నువ్వేందో నీకు చూపిస్తుంది బైబిల్. నికోదేము పరిసయ్యుడు, కానీ ఆయన ఏం చేశాడు తెలుసా? దేవుని కుమారుడని, ఆయన దేవుని దగ్గర నుంచి వచ్చాడని నమ్మాడు. ఆయన పరిసయ్యుల అధికారి, ఆయన అధికారం కలిగిన వాడు ఎక్కడికి వచ్చాడంట? ఆయన చూడటానికి వచ్చాడంట. పెద్ద పెద్ద అధికారులే, పెద్ద పెద్దోళ్ళే వచ్చారు రాబాయ్ దేవుని దగ్గరికి. నువ్వెంత?
పెద్ద పెద్దోళ్ళు వచ్చారు దేవుని దగ్గరికి. నువ్వు పనికిరానాడు, చిన్న బచ్చాగాడు నువ్వు. దేవుని దగ్గరికి వచ్చేటప్పుడు, దేవుని గురించి మాట్లాడేటప్పుడు కొద్దిగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలా, లేకపోతే పుట్టగతులు ఉండవు. అలాంటి పరిస్థితుల్లో మొదటి స్థానంలో మేము ఉన్నాం. మా బ్రతుకులను మార్చింది ఆయన. లేకపోతే ఈ పాటికి ఎట్లా ఉండేవాళ్ళమో, మా బతుకులు ఎట్లుండయో, మా జీవితాలు ఎట్లుండయో. నిన్ను కూడా దేవుడు మార్చాలని నేను కోరుకుంటున్నా. ఊరక ఏదో సెల్ ఫోన్ చేతిలో ఉందని టకా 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 కామెంట్లు పెట్టేయడం, బుద్ధి మార్చుకోరా దరిద్రుడా. నీ జీవితం మార్చుకో. నిన్ను మారాలని దేవుడు కోరుకుంటున్నాడు. అలాంటి వారి కోసమే దేవుడు అంటున్నాడు, ఒకడు నీటి మూలంగా ఒకడు ఆత్మ మూలంగా జన్మిస్తే తప్ప వాడు దేవుని రాజ్యాన్ని చూడలేడు. మీరందరూ మారు మనసు పొంది దేవుని రాజ్యాన్ని చూడాలనే మా ఆశ. మా పక్కన తిరిగే సహోదరుడు, మా పక్కన తిరిగే సహోదరి, మా పక్కన ఉన్నటువంటి కుటుంబాలు అన్యాయంగా దేవునికి